God has not only made provision for forgiving our sins,
దేవుడు కేవలం మన పాపాలను క్షమించడం మాత్రమే కాదు,
but He's also made a provision to help us to overcome these sinful habits in our life.
మన జీవితంలో మనం కలిగిన పాపపు అలవాట్లను జయించడానికి కూడా దేవుడు అవకాశాన్ని కలుగజేశాడు.
So when Jesus died on the cross and his blood was shed,
యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో మరణిస్తున్నప్పుడు ఆయన రక్తం కార్చబడింది.
that was to forgive our sins.
అది ఎందుకంటే మన పాపాలు క్షమించబడటానికి.
But then when he rose up and went to heaven,
ఆ తర్వాత ఆయన తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు.
he sent the Holy Spirit.
ఆ తర్వాత ఆయన పరిశుద్ధాత్మను పంపించారు.
We can open our hearts and receive God's Holy Spirit inside us.
ఇప్పుడు మన హృదయాలు తెరచి దేవుని యొక్క పరిశుద్ధాత్మని మన అంతరంగంలోనికి మనం ఆహ్వానించవచ్చు.
And the Holy Spirit coming inside is like connecting electricity to your house.
పరిశుద్ధాత్ముడు మన హృదయంలోనికి రావటం దేనికి సాదృశ్యంగా ఉందంటే మన ఇంటికి ఎలక్ట్రికల్ పవర్ కనెక్షన్ ఇచ్చినట్లుగా ఉంటుంది.
See, why are all these lights burning in this room?
ఎందుకు ఈ గదిలో ఇన్ని లైట్లు వెలుగుతున్నాయి?
It's because electricity has been connected to this building.
ఎందుకంటే ఈ బిల్డింగ్కి విద్యుత్ శక్తి అనేది ఇవ్వబడింది, connection.
And in your house also you have electricity, so you put on a switch and the light comes.
మీ ఇంట్లో కూడా విద్యుత్ శక్తి ఉంటుంది, మీరు స్విచ్ వేయగానే బల్బు వెలుగుతుంది.
If you don't have electricity connection, you have to sit in the darkness.
ఒకవేళ మీకు ఆ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లేనట్లయితే చీకట్లోనే ఉండాలి మీరు.
And God gives us His Holy Spirit something like an electricity connection
కాబట్టి దేవుడు మనకి పరిశుద్ధాత్మను ఎందుకు ఇస్తున్నా అంటే అది విద్యుత్ శక్తి లాంటిదే.
that drives out the darkness from our life.
మన జీవితంలో ఉన్న చీకటిని అది పారద్రోలుతుంది.
So, when you go into your home at night,
మీ రాత్రి మీ ఇంట్లోనికి వెళ్ళి
it's all dark in the room.
రూమ్లో చీకటిగా ఉంది,
What is the first thing you do?
మొట్టమొదటిగా నువ్వేం చేస్తావు?
You put on the switch and put on the light.
మీరు స్విచ్ వేస్తే బల్బు వెలుగుతుంది.
And that is what we need to do in our life also.
మన జీవితంలో కూడా అదే చేయాలి మొట్టమొదటిగా.
Say, Lord Jesus, I want your Holy Spirit to come inside and drive away the darkness from my life.
ఓ యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మని నాలోనికి అనుగ్రహించండి ప్రభు, నేను స్వీకరించి నా జీవితంలో ఉన్న చీకటిని నేను పారద్రోలాలి.
What is the darkness?
చీకటి అంటే ఏంటి?
The darkness is telling lies
చీకటి అంటే అబద్ధాలు చెప్పటం,
and fighting with your husband or wife,
భార్య భర్తతో పోట్లాడటం,
or fighting with the brothers and sisters in the home,
లేకపోతే ఇంట్లో పిల్ల అన్నదమ్ములతో అక్క చెల్లెలతో పోట్లాడటం,
fighting with your neighbors.
పొరుగు వాళ్ళతో,
It is all darkness.
అదే చీకటి అంటే.
And when you do that, there's darkness in your life.
నువ్వు అలా చేస్తూ ఉన్నావంటే నీ జీవితంలో చీకటి ఉంది,
And you cannot drive it away.
కానీ నువ్వు దాన్ని పారద్రోలలేవు.
You need the power of God's Holy Spirit to come in to drive it away.
దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి నీకు కావాలి. ఆ విధంగా పరిశుద్ధాత్ముడే ఆ చీకటిని పారద్రోలగలడు.
That is how we can drive away the sins in our life.
మన జీవితంలో ఉన్న పాపాలను మనం అలానే పారద్రోలుతాం.
See, we have as a theme for this conference to overcome Satan and the world.
ఈ సైతాన్ని, లోకాన్ని జయించాలి అనేది మన అంశంగా ఉంది.
That is the theme for this conference.
ఈ కాన్ఫరెన్స్ యొక్క అంశం అది,
Overcoming Satan and the world.
సాతాన్ని, లోకాన్ని జయించటం.
That is to drive out Satan from our life.
మన జీవితంలోంచి సాతాన్ని పారద్రోలటం.
Satan is too strong for us.
మనకి సాతాన్ ఎంతో బలంగా ఉంటాడు.
But if the Holy Spirit comes in, Satan will be afraid of us.
పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినట్లయితే సాతాను మనం చూసి భయపడతాడు.
I want to ask you, my dear brothers and sisters,
నా ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను.
are you afraid of Satan?
సాతాను చూసి మీరు భయపడుతున్నారా?
A lot of people are afraid of witchcraft and Satan, what he can do to harm you or your family.
చేతబడి గురించి, సైతాను గురించి, నన్ను ఏం చేస్తాడు, నా కుటుంబాన్ని ఏం జరుగుతుందని భయపడుతూ ఉంటారు చాలామంది.
I want to tell you, you don't have to be afraid of him at all.
దేని సాతాను గురించి మీరు భయపడాల్సిన పనే లేదు, నేను చెప్తున్నాను.
Because when Jesus died on the cross, he not only took our sins,
యేసుక్రీస్తు వారు ఆ శిలువ మీద మరణించినప్పుడు ఆయన కేవలం మన పాపాలను తీసివేయటం మాత్రమే కాదు,
he also defeated Satan when he died on the cross,
ఆయన శిలువ మీద చనిపోయినప్పుడు సాతాన్ని ఓడించాడు.
when he rose up from the dead.
ఆయన తిరిగి లేచినప్పుడు,
When you receive the Lord Jesus Christ into your life,
యేసుక్రీస్తు ప్రభువాన్ని మీ జీవితంలోనికి మీరు ఆహ్వానించినప్పుడు
you ask him to fill you with his Holy Spirit,
తన పరిశుద్ధాత్మ నింపమని మీరు అడగండి.
Satan has no more power over you.
నీ మీద సాతానికి ఎటువంటి అధికారం ఉండదు. ఇంకా
Anytime you are tempted by Satan, you can tell him, in the name of Jesus Christ, my Lord, I resist you.
ఎప్పుడైనా సాతాన్ చేత మీరు శోధింపబడుతున్నట్లయితే యేసు క్రీస్తు నామంలో నేను ఎదిరిస్తున్నానని చెప్పండి సాతాన్తో.
It is a mighty weapon God has given us, the name of Jesus Christ.
యేసు నామం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప ఆయుధం.
You can overcome Satan with that one name.
ఆ పేరుతో, ఆ నామములో మనం సాతాన్ని జయించవచ్చు.
Anytime you are tempted to be afraid,
ఎప్పుడైనా మీరు భయపడుతున్నట్లయితే,
even your children, if you're afraid sometime,
పిల్లలైనా భయపడుతున్నట్లయితే ఎప్పుడైనా
say, in the name of Jesus Christ, I resist you, Satan.
సాతానా యేసు నామంలో నేను ఎదిరిస్తున్నాను.
And you know what will happen?
ఏం జరుగుతుందో మీకు తెలుసా?
The Bible says, let me read this verse to you.
బైబిల్ ఏం చెప్తుందంటే,
In the Paul's letter to the Colossians,
కొలస్సీలకు రాసిన పత్రిక పౌలు రాశాడు.
we read here that on the cross, verse Colossians 2:15,
కొలస్సీ 2:15.
Jesus took away all the armor from the rulers and authorities and made a public display over them, triumphing over them in the cross.
కాబట్టి ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచెను.
If you believe that Satan was defeated on the cross,
సాతాను సిలువలో ఓడింపబడ్డాడు అని మీరు నమ్మినట్లయితే,
see another verse,
ఇంకొక వచనాన్ని చూద్దాం.
Hebrews 2 and verse 14.
Hebrew 2:14.
See, it's good to know the promises in the Bible because that's what makes us strong.
బైబిల్లో ఉన్న వాగ్దానాలు మనం తెలుసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైనది. ఆ విధంగా మనం బలంగా ఉండొచ్చు.
Look at every promise in the Bible like a check God is giving you.
బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానం కూడా దేవుడు నీకు ఇస్తున్న చెక్కుగా అనుకో.
Now, if somebody gives you a check, you must put it in the bank, otherwise you won't get the money.
నీకు ఎవరైనా చెక్ ఇచ్చినట్లయితే అది నువ్వు బ్యాంకులో మార్చుకోవాలి, లేనట్లయితే అది డబ్బు ఎవరు ఇవ్వరు దాన్ని.
God's promises will not become yours unless you go to God and say, I claim this in the name of Jesus Christ.
యేసు నామంలో ఈ వాగ్దానాన్ని నేను ఎత్తిపట్టుకుంటున్నాను, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళనట్లయితే అవి నీ జీవితంలో పనిచేయవు.
So here it says in Hebrews 2:14,
హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
last part, it says, through death he made the devil powerless.
మరణము యొక్క బలము గల వారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు.
He defeated Satan when he died on the cross.
ఆ సిలువలో ఆయన మరణించినప్పుడు అపవాదిని జయించాడు.
So what do I have to do now?
మరి నేనేం చేయాలి ఇప్పుడు?
I want to show you in James in chapter 4 what you should do.
యాకోబు 4లో మనం చూద్దాం ఇప్పుడు మనం ఏం చేయాలో.
In James chapter 4
యాకోబు
and verse 7,
4:7.
submit to God and resist the devil and he will run away from you.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించేటప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
So remember this verse always, all you children also.
పిల్లలు కూడా మీరు ఈ వచనాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోండి.
Submit to God means say, Lord Jesus, I give my life to you completely.
దేవునికి లోబట్టం అంటే, ఓ యేసు క్రీస్తు ప్రభువారా, నా జీవితం అంతా కూడా మీకే ఇస్తున్నాను, నేను అప్పగించుకుంటున్నాను.
Come into my heart Be Lord of my life.
నా హృదయంలోనికి రండి, నా జీవితంలో ప్రభువుగా మీరు ఉండండి.
Once you have submitted to God,
ఒకసారి నువ్వు దేవునికి లోబడినట్లయితే,
whenever you feel the devil is troubling you with a temptation or something else,
అపవాది కూడా దేనొక ద్వారా నిన్ను శోధిస్తూ శోధిస్తూ ఉన్నట్లయితే,
or trying to bring some fear into your heart,
ఏదో ఒక భయాన్ని తీసుకొస్తున్నట్లయితే,
or some anxiety in your mind,
లేకపోతే ఏదో ఒక చింత,
because there are so many things that can happen in the world that can bring fear and anxiety into our mind.
ఎందుకంటే ఈ లోకంలో జరిగే అనేక విషయాలు మనకి భయాన్ని తీసుకొస్తాయి, చింతను తీసుకొస్తాయి, ఆందోళన తీసుకొస్తాయి.
You say, in the name of Jesus Christ, my Lord, I resist you, Satan.
నా ప్రభు అయిన యేసు నామంలో అపవాదిని నేను ఎదిరిస్తున్నాను.
And it says here in James 4 and verse 7, the devil will run away from you.
ఆ విధంగా చేస్తే యాకోబు 4:7 ఏం చెప్పబడిందంటే, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు.
Please remember this verse, James chapter 4, verse 7.
యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనము. ఈ వచనాన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
Very good verse to underline in your Bible so that you remember it.
Me Bible underline చేసుకొని మీరు జ్ఞాపకం పెట్టుకోండి.
Resist the devil and he will run away from you.
అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు.
In the name of Jesus Christ.
యేసు నామంలో.
So it's like a weapon God has given us.
దేవుడు మనకిచ్చిన ఆయుధం ఆ నామం.
The name of Jesus Christ is a powerful weapon.
యేసు క్రీస్తు ప్రభువారి నామం అనేది ఎంతో శక్తివంతమైన ఆయుధం.
And we must use it whenever we are tempted.
మనం శోధించబడినప్పుడల్లా కూడా ఆ ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి.
Whenever we feel a lot of pressure of fear and anxiety,
మనం ఎప్పుడైనా ఒత్తిడిలో, భయములో, ఆందోళనలో, చింతలో వెళ్తూ ఉన్నప్పుడు,
say, in the name of Jesus, I resist you, Satan.
సాతానా, యేసు నామంలో నేను ఎదిరిస్తున్నాను.